నమస్తే మిత్రులారా, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, అసలుకి ఏ బుక్స్ చదవాలి సార్? సార్ ఇప్పుడున్నటువంటి దాంట్లో మనకు లిటరేచర్ పైన మనకు కమాండింగ్ రావాలంటే ఏ రకంగా చదవాలి? అదే రకంగా ఏ ఇన్స్టిట్యూట్ బాగుంది సార్ మేము కోచింగ్ తీసుకోవాలనుకుంటే? సార్ స్కూల్ బుక్స్ చదివితే సరిపోతుందా సార్, లేకుంటే ఇప్పుడు మార్కెట్లో లభించే పుస్తకాలు చదివితే సరిపోతుందా సార్ అని చాలామంది చాలా రకాలుగా డౌట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. ఈ వీడియోలో 100% జెన్యున్గా మనం ఏది చదివితే డిఎస్సిలో జాబ్ కొట్టగలము, డిఎస్సిలో జాబ్ కొట్టాలంటే ఒక లిటరేచర్ స్టూడెంట్గా నువ్వు ఏ రకంగా ఆలోచించాలి అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. 100% మీకు యూస్ఫుల్ అయ్యేటట్టుగా ఈ వీడియో ఉంటుంది కాబట్టి తప్పకుండా వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైక్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. మరికొన్ని వీడియోస్ మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి మిత్రులారా, చాలామందికి కోరిక స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ జాబ్ కొట్టాలంటే చదవాల్సిన పుస్తకాలు ఏవి, స్కూల్ అసిస్టెంట్ జాబ్ కొట్టాలంటే ఒకవేళ కోచింగ్ తీసుకోవాలంటే ఏ కోచింగ్ సెంటర్లు బెటర్గా ఉన్నాయి, అసలు స్కూల్ పుస్తకాలు చదవాలన్నా వద్దా, స్కూల్ పుస్తకాలు చదివితే మొత్తం ఎలా చదవాలి, అసలుకి మనకు ఉద్యోగం రావాలంటే ఏ పుస్తకాలు ఏ రకంగా చదివితే ఉద్యోగం వస్తుంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, మెయిన్గా అన్ని సబ్జెక్టులు ఒక రకంగా ఉంటే కామన్గా లాంగ్వేజెస్ అనేటువంటిది ఒక రకంగా ఉంటుంది. అన్ని సబ్జెక్టు ఇప్పుడు ఎగ్జాంపుల్ సోషల్ గురించి తీసుకుందాం, అంటే వాళ్ళని తక్కువ అంచనా వేయడం అని కాదు. కామన్గా ఎగ్జాంపుల్గా సోషల్ అనేటువంటిది స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సోషల్ బుక్స్ అయితే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలండి అని చెప్తాము. కానీ లాంగ్వేజ్ వాళ్ళకు మీరు టెక్స్ట్ బుక్లు చదవండి స్కూల్ బుక్స్ అంటే పొరపాటు చేసినట్టే మనం. కాబట్టి అవి చదవడమే కాదు, అసలు అందులో ఉన్నటువంటిది సిలబస్లో ఉన్నటువంటిది వేరువేరుగా ఉంటుంది. కాబట్టి మరి ఎలా ఉండాలి, ఎలా చదవాలి, ఏం చేస్తే ఉద్యోగం సాధించగలము? లాంగ్వేజెస్ అనేటువంటిది చాలా డిఫరెంట్గా ఉంటుంది ఆప్షనల్ సబ్జెక్ట్ తోటి పోల్చుకుంటే. చూడండి మిత్రులారా, మనకు లిటరేచర్ సాహిత్యం ఎంత లోతుగా చదివితే అంత కమాండింగ్ అనేటువంటిది వస్తుంది మనకు. కాబట్టి ఒక్కసారి మనము ఏ రకంగా చదివితే మనం కమాండింగ్ తెచ్చుకోవచ్చు. చూడండి, లిటరేచర్ కాబట్టి అంటే ఇంగ్లీష్ లిటరేచర్ కాబట్టి, సార్ లిటరేచర్ గురించి నాకు ఏమీ తెలియదు, అసలు లిటరేచర్లో నాకు అసలు ఏముంటుందో తెలియదు, ఎలా చదవాలో తెలియదు, ఏం తెలియదు అన్నటువంటి వాళ్ళకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సార్ లిటరేచర్ పైన నాకు అసలు కమాండింగ్ లేదు, అసలు లిటరేచర్ అంటే ఏమిటో అనేటువంటిది ఏదో పీజీ చేశానంటే చేశాను, పాస్ అయ్యానంటే అయ్యాను, కానీ ఇప్పుడు అసలైనటువంటి యుద్ధం మొదలు పెడుతున్నా, ఏ రకంగా చదివితే ఉద్యోగం వస్తుంది నాకు, అది కావాలి నాకు అని చెప్తుంటారు చాలామంది. సార్ ఏ బుక్ బాగుంది చెప్పండి సార్, ఆ బుక్ చదువుతా నేను ఉద్యోగం కొట్టి పడేస్తా. అలాంటి బుక్ ఉంటే అందరూ అదే చదువుతారండి. కాబట్టి కొన్ని పుస్తకాలు ఏవి బాగున్నాయి, అందులో మనం చదవాల్సినటువంటి పుస్తకాలు ఏవి, ఏ రకంగా చదివితే మనకు ఉద్యోగం వస్తుంది అనేటువంటిది పూర్తిగా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చూడండి మిత్రులారా, మెయిన్గా లిటరేచర్ కాబట్టి 100% మీకు లిటరేచర్ పైన కమాండింగ్ లేకుంటే అర్థం కాదండి. వీలైతే ఆన్లైన్ కోచింగ్ తీసుకోండి, లేకుంటే ఆఫ్లైన్ కోచింగ్ అయితే తీసుకోండి. ఇది నేను ఇచ్చేటువంటి సజెషన్ మీకు. ఎవరైతే నాకు లిటరేచర్ పైన పట్టు లేదు, లిటరేచర్ అంటే ఏందో అనేటువంటి వాళ్ళు ఉన్న వాళ్ళకి చెప్తున్నాను. లేదు సార్ నాకు వీలు కాదు, ఎలాగైనా చదువుతాను, బుక్స్ ఫస్ట్ దాని సంగతి ఏందో తెలుస్తా సార్ అని కొంతమంది ఉంటారు. ఓకే, ఆ రకమైనటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఎనీహౌ చూడండి మిత్రులారా, first school assistant English job కొట్టాలంటే మనము పాజిటివ్ వే తోటి ఓపికతోటి ఉండాలి. ఫస్ట్ పేషెన్స్ అనేటువంటి చాలా అవసరం మనకు. కాబట్టి మీరు కోచింగ్ వెళ్ళాలనుకుంటే కోచింగ్ వెళ్ళండి. ఒకవేళ మెటీరియల్ అనేటువంటిది గ్యాదర్ చేసుకోవాలి. ఏ రకంగా గ్యాదర్ చేసుకోవచ్చు? మార్కెట్లో లభించేటువంటి పుస్తకాలు, మార్కెట్లో లభించేటువంటి పుస్తకాలు ఏముంటాయి కామన్గా? ఇప్పుడు కామన్గా S&S publication కావచ్చు, లేకుంటే విజేత కాంపిటీషన్ కావచ్చు. వీటి నుంచి మీరైతే మెటీరియల్ తీసుకుంటారు. కానీ సరిపోతుందా సార్ అంటే సరిపోదండి. చాలామందికి ఏముంటుందంటే అసలుకి ఏ బుక్ చదవాలనో అర్థం కాదు. అసలు ఉద్యోగం రావాలంటే అథెంటిక్ పుస్తకం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ అథెంటిక్ పుస్తకాలు, అథెంటిక్ బుక్స్ అనేటువంటిది గ్యాదర్ చేసుకోవడమే నువ్వు సగం విజయం సాధించినట్టు మిత్రమా నా దృష్టిలో. కాబట్టి అలాంటి పుస్తకాలు చూడండి. ఇంగ్లీష్ అంటే మీరు కావచ్చు, నెట్ కావచ్చు, DSC SGTకి సంబంధించిన ఇంగ్లీష్ కావచ్చు, లేకుంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన ఇంగ్లీష్ కావచ్చు. నేను వెంకన్న సార్ దగ్గర కోచింగ్ తీసుకున్నాను. ఎవరో ఒకరి దగ్గర కోచింగ్ తీసుకోవాలి కాబట్టి వెంకన్న సార్ దగ్గర పోయి కోచింగ్ తీసుకున్నాను. వెంకన్న దగ్గర కోచింగ్ తీసుకున్నాను. ఆ మెటీరియల్ చాలా ఉందండి, చాలా మెటీరియల్ అయితే ఉంది నా దగ్గర. చాలా పుస్తకాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంత ఎత్తున్నాయండి కామన్గా. కానీ పుస్తకాలు ఉంటే సరిపోదు, దానికి ఆ పుస్తకానికి నీ యొక్క మస్తిష్కంలో బంధిస్తేనే నువ్వు ఉద్యోగం సాధించగలవు. అదే రకంగా సార్ ఇచ్చినటువంటి మెటీరియల్ తీసుకున్నానండి. ఫస్ట్ ఏదైనా ఒక మెటీరియల్ గ్యాదర్ చేసుకోండి. వెంకన్న సార్ తీసుకున్నాను నేను ఎగ్జాంపుల్. ఒకవేళ మీరు శ్రీని సార్ తీసుకుంటే శ్రీని సార్ తీసుకోండి, లేకుంటే మీరు కామన్గా జాన్ సార్ అయితే జాన్ సార్ తీసుకోండి, లేకుంటే అవెన్యూ ఇన్స్టిట్యూట్ అయితే అవెన్యూ ఇన్స్టిట్యూట్ తీసుకోండి. Whatever it may be, coaching ఏదో ఒక మెటీరియల్ ఇస్తారో ఆ మెటీరియల్ అయితే తీసుకోండి. కానీ ఫస్ట్ నీకు నచ్చినటువంటి మెటీరియల్ను బాగా తరువుగా ఒక 4-5 సార్లు రివిజన్ చేసేటట్టుగా ఉండాలి. అట్లా రివిజన్ చేస్తే దానిపైన పట్టు అనేటువంటిది వస్తుంది, కమాండింగ్ అనేటువంటిది వస్తుంది. సబ్జెక్ట్ కమాండింగ్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా ఏ పుస్తకం వేరే చదివినా కానీ మనం బిట్స్ అయితే చేయగలమండి. కాబట్టి ఒకసారి ఆలోచన అయితే చేయాలి. కాబట్టి ఏదో ఒక మెటీరియల్ అయితే చూజ్ చేసుకోవాలి. అది జాగ్రత్తగా నేనైతే రెఫర్ చేస్తున్నా మీకు. If possible take Venkanna sir material or Aveni institute material or CH Srinivas sir material or John sir material or Konda Nageswara sir material. వీళ్ళందరూ కూడా కొద్దిగా ఇప్పుడు ఉన్నటువంటి పాపులర్ కోచింగ్ సెంటర్లలో పనిచేస్తున్నటువంటి, కోచింగ్ ఇస్తున్నటువంటి మన యొక్క సార్ వాళ్ళు. కాబట్టి వాళ్ళ దగ్గర ఒక మెటీరియల్ అయితే గ్యాదర్ చేసుకోవాలి. దానికి తరువుగా చదవాలండి. తరువుగా ఒక టాపిక్ చదువుతాం, చదివిన తర్వాత ప్రాక్టీస్ చేయడం, ఇంకో టాపిక్ చదువుతాం, ఆ టాపిక్ చదివిన తర్వాత ప్రాక్టీస్ చేయడం, ఈ రకంగా అయితే చదవాలి.
మరి సిలబస్ కాపీ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సిలబస్ కాపీలో ఏముంది, ఏ టాపిక్ ఉంది, ఆ ఆథర్ ఎవరున్నారు, ఆయన గురించి చదువుకోవాలి. తర్వాత ఆ టాపిక్ అనేటువంటి చదవాలి. ఆ టాపిక్ ఎంత డెప్త్గా చదివితే అంత మంచిదండి. పోయట్రీ ఎలా చదవాలి, ప్రోజ్ ఎలా చదవాలి అనేటువంటిది మన వీడియోలో ఇంతకుముందు చేశాను నేను. ఏ రకంగా ఫిగర్ ఆఫ్ స్పీచ్ ఏ ఉన్నాయి, దాంట్లో వాడబడినటువంటి థర్డ్ పర్సన్స్ ఎవరెవరు ఉన్నారు, అవన్నీ కూడా నేను ఇచ్చానండి. అవన్నీ కూడా తెలుసుకొని చదవాలి. ఒకసారి మెటీరియల్ తీసుకుంటే మీకు అర్థమవుతుందండి కామన్గా. కాబట్టి ఈ రకంగా అయితే చదివేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఏదైనా ఒక మెటీరియల్ను 4-5 సార్లు రివిజన్ చేయండి. కానీ మన ప్రయత్నం ఏముంటుందంటే అన్ని మెటీరియల్ తీసుకొని పక్కన పెట్టుకుంటామండి ఇట్లా. కానీ ఒక్క మెటీరియల్ కూడా పర్ఫెక్ట్ చదవం. ఇందులో ఒక టాపిక్, అందులో ఒక టాపిక్, ఇందులో ఒక టాపిక్ చదువుతాం. అది పూర్తి చేస్తామా అంటే చెయ్యం. ఏది బాగుంది ఏది బాగుంది అనుకుంటేనే టైం వేస్ట్ అవుతుంది. అలా చెయ్యొద్దు అసలుకి. ఒక మెటీరియల్ తీసుకోండి, పర్ఫెక్ట్గా ఒక టాపిక్ చదవండి, ప్రాక్టీస్ బిట్స్ చెయ్యండి. ఆన్లైన్లో చాలామంది అందిస్తూ ఉన్నారు. నేను చెప్పినటువంటి సార్ వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉన్నారు. వాళ్ళ యొక్క ఆన్లైన్ టెస్టులు రాయండి, 100% రిజల్ట్ ఉంటుంది. టెక్స్ట్ బుక్లో ఏం చదవాలి సార్? టెక్స్ట్ బుక్లో, స్కూల్ టెక్స్ట్ బుక్లో వొకాబులరీ చదవండి అండి. అదేవిధంగా మీరు దాంట్లో ఉన్నటువంటి వొకాబులరీ గ్లోజర్ కూడా చదవండి. ఎందుకంటే గ్లోజర్లో కూడా మనకు అందులో నౌన్ ఫ్రేజ్, వర్బ్ ఫ్రేజ్ ఏదో ఇచ్చిండండి. కాబట్టి అందులో సినానిమ్, యాంటోనిమ్ కూడా వస్తుందండి మనకు. కాబట్టి అందులో గ్లోజరీ చదవండి, తర్వాత వొకాబులరీ చదవండి, ఆ తర్వాత గ్రామర్ ఉందండి, గ్రామర్ చదవండి. ఇవన్నీ కూడా అన్ని టాపిక్స్ చదవాలండి. 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి స్కూల్ టెక్స్ట్ బుక్ అన్నీ కూడా ఫస్ట్ గ్లోజరీ ఉంటుంది. గ్లోజర్లో important noun phrase, verb phrase ఉంటాయి, అవన్నీ చదవండి అండి. నేను వీడియో చేశాను, అవి చూడండి ఇంపార్టెంట్వి. అదే రకంగా అన్ని క్లాసులు కలిపి నేను వీడియో చేశానండి, అది చూడండి వీలైతే. తర్వాత దాని తర్వాత వొకాబులరీ ఉంటుందండి, ఇంపార్టెంట్ వొకాబులరీ చదవండి, అన్ని క్లాసులు చదవాలండి. తర్వాత గ్రామర్ ఉంటుందండి. ఆ గ్రామర్ కూడా ఏ టాపిక్ ఏ క్లాస్లో ఉందో కూడా వీడియో చేశానండి, అది చూడండి. 100% మీకు యూస్ఫుల్గా ఉంటుంది. మన దాంట్లో వీడియోస్ కూడా ఉంటాయి. ఇది టెక్స్ట్ బుక్ చదివేటువంటి విధానం. మరి టెక్స్ట్ బుక్లో పాఠాలు చదవాలన్నా సార్ అంటే అవసరం లేదండి. మనది ఏదైతే టాపిక్ ఇచ్చారో మనకు సిలబస్ కాపీలో, అదే సిలబస్ కాపీ యొక్క టాపిక్ మన టెక్స్ట్ బుక్లో ఉంటే మాత్రం చదవాలి, లేకుంటే అవసరం లేదు. చాలామంది కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి ఏదో ఒకటి క్లారిటీ అయితే వచ్చింది. ఒక్క మెటీరియల్ 4-5 సార్లు చదవండి, ప్రాక్టీస్ బాగా చేయండి. తర్వాత 4-5 సార్లు రివిజన్ అయిపోయిన తర్వాత వేరే మెటీరియల్ తీసుకోండి. మళ్ళీ ఒక టాపిక్ చదివారు కదా, అదే టాపిక్ దాంట్లో చదవండి. దీంట్లో రానటువంటి పాయింట్స్ అన్నీ కూడా, అందులో వచ్చినటువంటి పాయింట్ అన్నీ కూడా ఇక్కడ స్టార్ మార్క్ పెట్టి రాసుకోండి. ఒక వేరే రెడ్ పెన్ తోటి రాసుకోండి. అంటే ఇందులో లేనటువంటి పాయింట్లు దాంట్లో ఉన్నాయి, ఆ పాయింట్లు కూడా మనం క్యాచ్ చేసి రాసుకున్నాం, అయిపోయింది. మళ్ళీ ఇంకో టాపిక్ చదువుతామండి. ఎన్నిసార్లు రివిజన్ చేసినప్పుడు మనం రివిజన్ చేసాం కాబట్టి ఈజీగా అయిపోతూ ఉంటుంది కామన్గా, మనందరికీ తెలుసు. వేరే ఏదన్నా మళ్ళీ రెఫరెన్స్ అనేటువంటిది వేరేది ఎవరన్నా మనకి సజెస్ట్ చేశారనుకోండి, ఈ టాపిక్ అందులో కూడా చదువుతాం. అందులో కూడా చదివినటువంటి మనకి ఏమైనా కొత్త పాయింట్లు అనిపిస్తే కూడా వేరే ఇంక్ పెన్ తోటి రాసుకోవాలి.
ఇప్పుడు మనము దాదాపు ఒక మూడు అంటే 3 ఇన్స్టిట్యూట్స్కు సంబంధించినటువంటి లేకుంటే 3 బుక్స్కి సంబంధించినటువంటి మెటీరియల్ని చదువుతున్నాం. అది ఫైనల్ మెటీరియల్ అన్నట్టు. ఈ రకంగా గ్యాదర్ చేసుకోవాలి. నేను చదివేటప్పుడు నా ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నా, ఏదో టూకీగా చెప్పడమే కాబట్టి ఎలాగో చెప్తే ఏముందని అనుకోవద్దండి. Doing is very easy but doing is very difficult. ఆ విషయం నాకు తెలుసు, నేను చేశాను కాబట్టి మీకు చెప్తున్నాను. నేను మొదట వెంకన్న సార్ది కోచింగ్ తీసుకున్నాను, మెటీరియల్ బాగా పర్ఫెక్ట్ చదివాను. అవన్నీ ఇన్స్టిట్యూట్ తీసుకున్నాను, అందులో లేనటువంటి పాయింట్స్ అన్నీ రాసుకున్నాను. తర్వాత కామన్గా మార్కెట్లో లభించేప్పుడు అను పబ్లికేషన్ ఉండండి, అను పబ్లికేషన్ బుక్ తీసుకున్నాను, దాంట్లో ఉన్నటువంటి పాయింట్స్ రాసుకున్నాను. ఈ మూడు మెటీరియల్ ఒకే బుక్లో అనేక సార్లు రివిజన్ చేశాను. ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటిది విజేత కాంపిటీషన్ వాళ్ళు అందించారు అప్పుడు మాకు. ఆ ప్రాక్టీస్ ఎగ్జామ్స్ అనేటువంటి రాశాను, ఇన్స్టిట్యూట్లో ఎగ్జామ్ బెటర్ అవి రాశాను, ఈజీగా గెటాన్ అయ్యాను. ఈ రకంగా చదవాలి. మెటీరియల్ గ్యాదర్ చేసుకోవడము, దానికి ప్రిపరేషన్ అనేటువంటిది బాగా టైం కేటాయించుకోవడము, ప్రిపరేషన్ టైం టేబుల్ అనేటువంటిది నేను మళ్ళీ మీకు అందిస్తాను. ఆ రకంగా చదవాలి, తర్వాత ప్రాక్టీస్ చేయాలి. ఈ రకంగా చేస్తే 100% మనం ఉద్యోగం సాధిస్తామండి. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. Gathering of material is very important. After preparation of your hours and practice exams. Okay, ఈ మూడింటిపైనే నీ రిజల్ట్ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. కాబట్టి dedication, determination, devotion and discipline ఇవన్నీ ఉంటే 100% నువ్వు సక్సెస్ సాధించగలవు. కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటా. ఇంకోటి, నేను చదివేటప్పుడు కొన్ని రఫ్ నోట్ బుక్లు ఉంటాయి కదా, అట్లా షార్ట్ కట్స్ తయారు చేసుకున్నాను అన్నట్టు. చాలా అసలుకి ఏడికైనా పోయినప్పుడు ఆ రఫ్ నోట్ బుక్ ఉంటుంది కదండి, ఇట్లా రఫ్ నోట్ బుక్ ఇది నాది, ఇవన్నీ కూడా షార్ట్ కట్స్ అన్నట్టు. మనకు షార్ట్ కట్స్ అనేటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ షార్ట్ కట్స్ ద్వారా చాలా నాలెడ్జ్ వస్తుంది, తొందర రివిజన్ అవుతుంది. కాబట్టి ఒక నోట్స్ అయితే మనం మెయింటైన్ చేయాలి. ఈ రకంగా చదువుకోండి, 100% మీరు సక్సెస్ సాధిస్తారు. కాబట్టి మీకు వీలైతే తప్పకుండా ఏ సజెషన్ కావాలనుకున్నా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ నీకు తోడుగా ఉంటుంది. 100% గ్యాదర్ చేసి ప్రిపరేషన్లో ఉండండి, తప్పకుండా నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు మిత్రమా. నువ్వు ముందుకు వెళ్తూనే ఉండు. మనకు వచ్చేటువంటి సమస్యలు పెద్ద సమస్యలు కావు. కానీ యాజ్ ఎ లిటరేచర్ స్టూడెంట్కు మనకి ఏం అర్థం కాదు ఫస్ట్ చదివినప్పుడు. రెండోసారి చదివినప్పుడు కొద్దిగా అర్థమైనట్టు అనిపిస్తుంది, మూడోసారి చదివితే అర్థమవుతుంది, నాలుగోసారి అయితే అర్థమైన దానికి ఆన్సర్ చేయగలుగుతావు. కాబట్టి అనేక సార్లు రివిజన్ చేయడం ద్వారానే నువ్వు దానిపైన కమాండింగ్ తెచ్చుకోగలుగుతావు. ఆ రకంగా నీ ప్రయత్నం ఉంటే 100% నువ్వు సక్సెస్ సాధిస్తావు. ఇది సూటిగా నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. ఒక మెటీరియల్ తీసుకోండి, ఎలా చదవాలనేటువంటిది, మెటీరియల్ ఎలా గ్యాదర్ చేసుకోవాలనేటువంటిది మీకు తెలియాలి. ఇంకా చాలామంది అన్నా ఇవన్నీ ఎందుకు కానీ ఒక బుక్ చెప్పనా, ఏదన్నా ఒక బుక్ చెప్తే ఉద్యోగం వస్తుంది అనుకుంటే, ఇలా ఒక బుక్ చదివి ఉద్యోగం వస్తుంది అనుకుంటే చాలామంది కోకొల్లలు ఉన్నారండి. కాబట్టి నేను అలా చెప్పను. మనం 2-3 పుస్తకాలు చదివి మనకైతే ఒక అథెంటిక్ మెటీరియల్ మనమే తయారు చేసుకోవాలి. కాబట్టి ఈ రకంగా ఉంటే 100% యూస్ఫుల్గా ఉంటుంది. మీరు తప్పకుండా 100% ఉద్యోగం సాధిస్తారనే నమ్మకము మీ పైన నాకుంది.
సో మీ పైన మీకు నమ్మకం ఉంటే I can అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేస్తారని, వీలైతే యూస్ఫుల్ అనుకుంటేనే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చేటువంటి లైకే మరికొన్ని సజెషన్లు ఇవ్వడానికి, మరికొన్ని వీడియోస్ చేయడానికి నాకు అనుకూలంగా ఉంటుంది. So thanks for watching, all the best. Jai Hind, bye, see you.